ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది పరమ పిసినారి. ఒకసారి దానికి ఒక మాంసం ముక్క దొరికింది. దాన్ని ఏ వీధి అరుగు మీదో, చెత్తకుండీ చాటునో కూర్చుని తినవచ్చు కదా. ఊహూ, తోటి నక్కలు చూస్తే తమకు కాస్త పెట్టమంటాయని దాని భయం. ఎందుకంటే అది ఎప్పుడూ మిగతా నక్కల దగ్గర ఆహారం అడిగి తినేది. అందుకే ఆ మాంసం ముక్కను తీసుకుని చాటుగా ఊరవతలికి బయలుదేరింది. ఊరవతల ఓ చెట్టుమీద ఉన్న రెండు కాకులు కుక్క నోట్లో ఉన్న మాంసం ముక్కను చూశాయి. దొరికిన ఆహారాన్ని కలిసి పంచుకుని తినే కాకులు కుక్క దగ్గర్నుంచి ఎలాగైనా సరే మాంసం ముక్కను కొట్టేయాలి అనుకున్నాయి. అందుకని అవి నక్క ముందు వాలి స్నేహంగా కబుర్లు చెప్పడం మొదలుపెట్టాయి. నక్కమామా నక్కమామా బాగున్నావా? ఊర్లో నుంచి వస్తున్నావు ఏమిటి సంగతులు అని ఒక కాకి అడిగింది. నక్క ఏమీ లేనట్టు తల అడ్డంగా ఊపింది. నువ్వు మేలుజాతి నక్కలా ఉన్నావు. నీలాంటి నక్కను ఇంతకు ముందు మేమెప్పుడూ చూళ్ళేదు. నీతో స్నేహం చేయాలని ఉంది, చేస్తావా అంటూ పొగిడాయి. కాకుల పొగడ్తలకు పొంగిపోయిన నక్క సరే అని తలూపింది. వెంటనే రెండు కాకులు సంతోషంగా అరుస్తూ నక్క చుట్టూ తిరుగుతూ ఆడుకోసాగాయి. ఒక కాకి నక్క వెనుకకు, మరో కాకి నక్క ముందుకు చేరాయి. వెనుకున్న కాకి హఠాత్తుగా నక్క తోక పట్టి లాగింది. ఉలిక్కిపడిన నక్క మాంసం ముక్కను నేలమీద పెట్టి వెనక్కి తిరిగి చూసింది. ఇంతలో ముందువైపు ఉన్న కాకి ఆ మాంసం ముక్కను నోటితో కరుచుకుని రివ్వున ఎగిరి వెళ్ళిపోయింది. పనైపోయిందిగా ఇక రెండో కాకి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. రెండూ చెట్టు మీద కూర్చుని మాంసం ముక్కను పంచుకుని తిన్నాయి. పాపం నక్క నోటిమాట రాక అలా చూస్తూ ఉండిపోయింది.